Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. భూమి కలిగిన ప్రతి రైతుకు గిట్టుబాటు ధరతో పాటు రైతు బంధు పథకం ఇవ్వాలి అని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ లింగారెడ్డి ప్రత్యేక జనరల్ బాడీ సమావేశంలో వెల్లడించారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గూడూరు ఆధ్వర్యంలో రైతు బంధు పథకంపై సలహాలు సూచనల కొరకు మండలంలో గల వివిధ గ్రామాల రైతులతో ప్రత్యేక జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ లింగారెడ్డి మాట్లాడుతూ భూమి కలిగిన ప్రతి రైతుకు గిట్టుబాటు ధరతో పాటు రైతు బంధు పథకం ఇవ్వాలని ఆయన అన్నారు. మండలంలో ఉన్న ప్రతి రైతు భూమి కలిగిన రైతుకు రైతు బంధు ఇవ్వాలని తీర్మానం చేశారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Nekkonda market committee chairman, vice చైర్మన్లతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు, సొసైటీ డైరెక్టర్లు, మండల నాయకులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
జరిగిన రైతు సన్నాహక రైతు బంధు ఆర్థిక సాయం అంటారు దాన్ని, బంధువు అన్న ఆర్థిక సాయం, గవర్నమెంట్ చేసే ఆర్థిక సాయం గురించి మీటింగ్ జరిగింది. ఆ మీటింగులో ఈరోజు ముఖ్యమంత్రి గారు పెట్టిన ఆర్థిక సహాయ రైతు బంధు మీద చర్చ జరిగి, ఈ చర్చలో ఈరోజు గూడూరులో పాల్గొన్న రైతులు కానీ గిరిజనులు, గిరిజనేతరులైన మీ మండలం ప్రత్యేకమైన మండలం, ఏజెన్సీ గ్రామాలు ఉన్న గ్రా మండలం కాబట్టి ఈ గ్రామాలలో గిరిజనులకు సరైన పట్టాలు లేవు, గిరిజనేతరులకు సరైన పట్టాలు లేవు. కాబట్టి గిరిజనేతరులకు కానీ గిరిజనులకు కానీ ఇద్దరికి కూడా ఒక పానీ నకలో ఒక లేకుంటే రెవెన్యూ మన దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్లు గ్రామాలలో ఏఓలు ఉన్నారు కాబట్టి ఏఈఓలు ఉన్నారు కాబట్టి ఆ ఏఈఓల ద్వారా ప్రతి రైతుకు న్యాయంగా ఎవరైతే పంట పండిస్తారో అందరి రైతులకు ఆర్థిక సాయం అందేలా, రైతు బంధు అందేలా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ అందరి రైతులకు మేలు చేరే విధంగా తప్పకుండా ఆర్థిక సాయం అందించే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తారని, అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ స్థానికంగా ఉన్న మంత్రులు కానీ వారు కూడా, ఎందుకంటే నేరుగా ముఖ్యమంత్రి దృష్టికే పోదు కాబట్టి తప్పకుండా మా విధి విధానంలో మేము మండలం లెవెల్ వరకు ఉన్నాం కాబట్టి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం, ఎమ్మెల్యే గారు మంత్రి దృష్టికి తీసుకుపోయి ఏదో విధంగా క్యాబినెట్ దాకా పోయి క్యాబినెట్లో ఇది ఒక చర్చ వేదిక చేసి చర్చ చర్చ చేసి చర్చ విధంగా అందరి రైతులకు ప్రతి రైతు దున్నేవాడికి తప్పకుండా పంట రుణం పంట పంట రైతు బంధు వచ్చే విధంగా కృషి చేయాలని నేను సింగిల్ గూడూరు సింగిల్ విండో చైర్మన్గా నా విజ్ఞప్తి. Thank you, ధన్యవాదాలు.